పెద్దలందరికీ యువకులందరికీ చెప్తా ఉన్నా క్లాస్ వారంటీ ఏంటి డబ్బున్నోడు పేదవాడిని దోచుకోవటం ఎవరు ఎవరిని దోచుకున్నారు జగన్ పేదవాడిని దోచుకున్నారో మేము పేదల కండగా నిలబడ్డాము మీరు ఒకసారి ఆలోచించుకోండి జగన్ క్లాస్ వారు క్లాస్ వారు అని చెప్పే వ్యక్తి ముఖ్యంగా రాగానే పొట్టగొట్టింది మూడు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు జాతీయ ఉపాధి హామీ పథకం కింద నిధుల్ని దారి మళ్లించేశాడు కేవలం ఆరు పాయింట్ ఇరవై రెండు కోట్లు మటుకే ఖర్చు పెట్టాడు ఇది కేంద్ర ప్రభుత్వం ఒక ప్రశ్న సమా ఒక లోక్సభలో చెప్పిన అడిగిన ప్రశ్నకి సమాధానం అలాగే ఇది రూరల్ డెవలప్మెంట్ నిరంజన్ గారు ఒక ప్రశ్న అడిగితే చెప్పింది ఆవిడన్నీ అత్యంత జాతీయ ఉపాధి హామీ పథకం కింద అత్యంత అవకతవకలున్న రాష్ట్రం ఇదే అని చెప్పి జగన్ ముఖ్యమంత్రిగా ఉన్న ఈ రాష్ట్రంలో జరిగిందని సాధ్వి నిరంజన్ గారు చెప్పారు బీజేపీ మినిస్టర్ అలాగే నెలకి పోలీసులకి మన ఈరోజు ఎక్కడికి వెళ్ళినా నాకు పోలీసుల నుంచి నివేదిక లెటర్స్ ఇస్తూ ఉంటారు టీఏలు కానీ డిఏలు కానీ వాళ్ళకి సకాలంలో జీతాలు కానీ వాళ్ళకి వారంకోసారి సెలవు ఇస్తానని చెప్పి అది కూడా ఈరోజు దాకా మాట్లాడిన వ్యక్తి ఇది పోలీసులు శ్రమ శ్రమని దోపిడీ చేస్తున్న వ్యక్తి ఇతర క్లాస్ వారి గురించి మాట్లాడతారు అలాగే ముఖ్యంగా మనకి పెడనగానే గుర్తుకొచ్చేది మత్స్యకారులు అత్యధిక మంచి తీర ప్రాంతం ఉన్నది అలాంటి చోట్ల మత్స్యకార యువతకి మత్స్యకారులకి ఏ మాత్రం ఉపాధి పై పైహెచ్ ఉపాధి కల్పించకుండా జివో టూ వన్ సెవెన్ అని చెప్పి ఈ రోజున మత్స్యకారులు పొట్ట కొట్టడానికి ఇన్లాండ్ ఫిషర్మెన్ అందరికి దెబ్బ కొట్టడానికి ప్రయత్నిస్తే జనసేన ముందుకొచ్చి ఆ జివో టూ వన్ సెవెన్ ని మన నర్సపూర్లో చించేసాం దాన్ని ఏ మాత్రం ఖాతరు చేయకూడదు అలాగే భవన నిర్మాణ కార్మికుల సంక్షేమం అనేది నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు దాదాపు ముప్పై నుంచి నలభై లక్షల మంది భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ నిధిని దారిమల్లి దోపిడీ చేసిన వ్యక్తి తొమ్మిది వందల చేనేత సంఘాలకి ఎనభై లక్షల నుంచి కోటి రూపాయల దాకా ఆపుకో నుంచి రావాల్సిన నిధుల్ని రానివ్వకుండా చేసిన వ్యక్తి మీ కరెంటు బిల్లులు ఇన్నిసార్లు పెరిగినాయి ఐదు సంవత్సరాలు మీరు చెప్పండి పది సార్లు పైగా పెరిగినాయి కరెంటు బిల్లులు ఐదు రూపాయలకి యూనిట్ కరెంట్ వచ్చే పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు పవర్ పర్చేస్ అగ్రిమెంట్స్ అని చెప్పి ఇరవై సంవత్సరాలకి యూనిట్కి ఐదు రూపాయలని ఆయన ఒప్పందం చేసుకుంటే రాగానే అది రద్దు చేసి పీక్ టైంలో దాన్ని పద్దెనిమిది రూపాయలకి ఖర్చు పెట్టి మీకు దానివల్ల మీకు పది సార్లు పెరిగిపోయింది ఐదు సంవత్సరాల్లో పది సార్లు పెరిగిపోయింది పోయినసారి ఆయన ఉన్నప్పుడు కనీసం ఒక్కసారి కూడా పెంచలేదు మనకి ఎలెక్టే ఖర్చులు టీడీపీ ఉన్నప్పుడు కనీసం ఒక్కసారి కూడా ఖర్చులు పెంచాలి